ఎన్ని పార్టీలు ప్రభుత్వాలు వచ్చినా రాష్ట్ర ప్రజల పరిస్థితి మారడం లేదని బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ఆరోపించారు. రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం బీసీవై పార్టీ కృషి చేస్తోందన్నారు. వచ్చే ఎన్నికల నాటికి బీసీవై పార్టీని మరింత పటిష్టం చేస్తామన్నారు. విజయవాడ ఎన్ఏసీ కళ్యాణ మండపంలో నిర్వహించిన భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇప్పటికే అనేక రాజకీయ పార్టీలు ఆవిర్భవించాయి. ఇంకా చెప్పాలంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రౌడీలకు, గూండాలకు, డెకాయిట్లకు, ఫోర్ ట్వంటీలకు కావాల్సిన పార్టీలు కూడా ఈ రాష్ట్రంలోనే ఆవిర్భవించాయి. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని దోపిడీ చేసే కార్యక్రమం చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, భారతదేశం మొత్తం మీద ఇలాంటి అరాచకమైన పరిపాలన, దోపిడీ సాధించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా నా మీద ఆరోపణ చేస్తున్న ఏ ఒక్కరికైనా నేను ఒక్కటే చెప్తున్నాను, నిజంగా మీరు చేస్తున్న ఆరోపణలను నిరూపించండి. నేను రాజకీయాలు వదిలేసి మీరు ఏ శిక్ష వేస్తే ఆ శిక్షకు నేను సిద్ధంగా ఉన్నాను. రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ బీసీవై భరోసా యాత్ర అనే పేరుతో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాము.